హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను లాస్ట్ టైం చేసిన ఏజ్ క్యాలిక్యులేషన్ వీడియో అందరూ బాగా ఆదరించారు. కానీ చాలామంది మా ఏజ్ ఎంత అక్క, మా ఏజ్ ఎంత అక్క అంటున్నారు. అంటే నేను చెప్పింది మీరు ఏజ్ తెలుసుకోవడానికి నేను చాలా ఈజీగా చెప్పాను మీకు, ఏజ్ క్యాలిక్యులేట్ చేసుకోవడానికి ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఒకవేళ మీకు మాన్యువల్గా మీకు అంటే ఏజ్ క్యాలిక్యులేట్ చేసుకోవడం రాకపోతే ఇప్పుడు నేను డైరెక్ట్గా ఫోన్లో ఎలా చేయాలో చూస్తాను గూగుల్ క్రోమ్లో. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళిపోయి age calculator అని కొట్టామంటే స్టార్టింగ్లో ఇట్లా ఒక వెబ్సైట్ వస్తుంది. అది ఓపెన్ చేస్తే ఇదిగోండి, date of birth, age at the date of అంటే మనము మన డేట్ ఆఫ్ బర్త్ని మనం యాడ్ చేయాలన్నమాట. ఇది మంత్ అంటే నెల, ఏదో ఒకటి చేద్దాము. ఓకే, మే. ఓకేనా, ఏ డేట్ పుట్టారు, మేబీ 27. ఏ మంత్లో పుట్టారంటే మేబీ ఎవరైనా బేబీది అలా చూద్దాము. ఒక 2020లో పుట్టారు అని అనుకుందాము ఒక బేబీ. తర్వాత age at the date of అంటే ఇప్పుడు అంటే మామూలుగా టుడే డేట్ అనుకున్నాము. ఇది టుడే డేట్ ఏప్రిల్ 25, 2024. ఓకేనా, ఇప్పుడు క్యాలిక్యులేట్ చేద్దాం. ఆ బేబీకి 3 years 10 months 29 days ఉంది. మంత్స్ అండ్ డేస్లో అయితే 46 months 29 days, weeks and డేస్లో అయితే 204 weeks 1 day, రోజుల్లో అయితే 1429 రోజులు, గంటల్లో అయితే 34,296 గంటలు, నిమిషాల్లో అయితే 20,57,760 నిమిషాలు, సెకండ్లు అయితే 1,23,00,000 సారీ 12,34,65,600 సెకండ్లు. ఓకేనా, ఆ బేబీ ఇన్ని రోజులు జీవించిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇలాగా మీ బర్త్ I mean మీ ఏజ్ని తెలుసుకోవచ్చు మీకు కనుక నార్మల్గా పెన్ను పేపర్తో రాకపోతే. ఓకేనా, thank you so much, bye.